అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారో అదనంగా 39,000 అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో చెప్తున్న. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల ప్రోడక్ట్స్ కనబడుతున్నాయి కదా, సో నేను కొత్తగా గ్యాజెట్ షాప్ అయితే ఓపెన్ చేశాను. ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను కూడా మీరు ఈ ప్రోడక్ట్స్ కొనుక్కోవచ్చు. యూనిక్ ట్రెండింగ్ స్మార్ట్ గ్యాజెట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ కంటే తక్కువ రేట్లో నేను అమ్మటం జరుగుతుంది. మీకు పైన వాట్సాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు క్యాటలాగ్ చూడండి. అందులో మీకు నచ్చిన ఐటమ్స్ అన్ని ఆర్డర్ పెట్టుకోండి. మీ ఇంటి వద్దకు మేము డెలివరీ చేయడం జరుగుతుంది. ఓకే, చూడండి, మనకి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం అయితే చాలామంది చేస్తున్నారు. కొంతమంది డబ్బు లేక ఆగిపోతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్పిందంటే 1,11,000 వరకు ఏమో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు ఇస్తున్నారు. అలాగే మరొక 26,000 రూపాయలు ఏమో కరువు నిధి పనులు జాతీయ ఉపాధి పథకం కింద ఇవ్వటం జరుగుతుంది. అలాగే బాత్రూమ్ ఫండ్ నిమిత్తం, స్వచ్ఛ భారత్ నిమిత్తం ఇంకో 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకవేళ ఎవరైనా డ్వాక్రాలో ఉన్నట్లయితే వారికి ఒక 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే ఎంత ఇచ్చినా కూడా చాలామందికి ఏదో రకమైన కొరత వస్తుంది అని చెప్పి ఆగిపోవడంతో ప్రభుత్వం అయితే మరో 39,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడానికి ముందుకు వచ్చిందనమాట. అలాగే దీంతో పాటు తెలంగాణ ప్రభుత్వం మరో 3,50,000 కలిపి మొత్తం 5 లక్షల రూపాయలు అయితే ఇస్తుంది కదా. సో ఈ 5 లక్షల్లోనే ఇంకొక 39,000ని ప్రభుత్వం అయితే యాడ్ అయితే చేసిందనమాట. సో మీరు డ్వాక్రా మహిళ అయి ఉండాలి ఖచ్చితంగా, అప్పుడు మాత్రం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునేవారు మొదటి phase, second phase, third phase అయితే మొదలైంది. సో 5 లక్షల్లో కట్టుకుంటే ప్రభుత్వం మీకు వెను వెంటనే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. లేదు మీ ఇష్టం వచ్చిన మోడల్లో మీరు కట్టుకున్నట్లయితే మీకైతే టైం పట్టే అవకాశం ఉంటుంది. అలాగే మీకు నిధులు కూడా సమకూరే అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వం కూడా కొన్ని మోడల్ ఇల్లు అయితే తీసుకొచ్చింది. ఆ మోడల్ ప్రకారం మీరు కట్టుకుంటే మీకు 5 లక్షల్లోనే ఇల్లు అయిపోతాయి. చక్కగా మీరు అందులో అయితే ఉండదు. చక్కగా పెంకుటిల్లు కట్టుకుని పైన ఆల్టెక్ లాంటివి వేసుకుని లేదా పైన ఏదైనా సీలింగ్ లాంటివి చేసుకున్నా కూడా మీకు 5 లక్షల లోపు ఇల్లులు అయితే పూర్తి అయిపోతుంది. కనుక ఈ మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం మీద సాయం అయితే అందించబోతుంది అనమాట. చక్కగా దీన్ని మీరు గృహ నిర్మాణ అధికారి ఎవరైతే ఉంటారో వారికి అప్లై దగ్గరికి వెళ్ళి అడగండి, కొన్ని డీటెయిల్స్ మీకు చెప్తారు. ఇంకా ఏమైనా డ్వాక్రా నుంచి స్త్రీనిధి రుణాలు కానీ ఇల్లు నిమిత్తం పెట్టుకోవడానికి అవకాశం ఉందో కూడా కనుక్కోండి. మీకైతే ఇల్లు ఆగడానికి ప్రభుత్వం అయితే ఎటువంటి సమంజసం చెప్పట్లేదు. సో ఈ రెండో సంవత్సరం పూర్తయ్యేలోపు కొన్ని లక్షల ఇల్లు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది కనుక ప్రభుత్వం ఈ టార్గెట్ వైపు దూసుకుని అయితే వెళ్తుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ పైన వాట్సాప్లో క్యాటలాగ్ ఉంటుంది, మీకు అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, అందులో యాడ్ చేసుకోండి, అడ్రస్ యాడ్ చేయండి, మీకు మనీ ఫోన్పే స్కానర్ పంపుతాను, పే చేయండి, ఇంటి వద్దకే గ్యాజెట్స్ పొందుకోండి. Thank you.